ట్రైన్లో వచ్చే వాళ్ళు ఎవరు, బస్సులో వచ్చేవారు ఎవరు అనేటువంటి అంశాల మీద కూడా దృష్టి పెట్టి వాళ్ళందరికీ ఇక్కడ వస్తువులు అవన్నీ కూడా వారు దగ్గరుండి చూస్తున్నటువంటి నేపథ్యం. కేంద్రం నుండి అయితే మాకు మురుగన్ గారు ఎవరైతే సెంట్రల్ మినిస్టర్ ఉన్నారో ఆయన వస్తున్నారు. అదేవిధంగా అరుణ్ సింగ్ గారు నేషనల్ ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి వారు వస్తున్నారు. శివప్రకాష్ గారు మాకు మూడు రాష్ట్రాలకి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి సందర్భంలో వారు కూడా ఇక్కడికి వస్తున్నారు. కనుక ఈ యొక్క కార్యవర్గ సమావేశంలో ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి, మంచి ఫలితాలు వచ్చినాయి దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్రంలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చినటువంటి నేపథ్యంలో ఒక రకంగా విశ్లేషణ, అసలు ఎంత మంచి ఫలితాలు రావడానికి గల కారణం, ప్రజలు మళ్ళీ మోడీ గారిని ఆశీర్వదించాలి అని చెప్పి నిర్ణయం ఒక నిర్ణయానికి రావడం, ఈ అంశాల అన్నిటి మీద కూడా చర్చ జరుగుతుంది. దీంతో పాటుగా రాబోయే కాలంలో ఇప్పుడు కూటమిలో ఉన్నాం, మేము కూటమిలో భాగస్వాములుగా ఉన్నాం కనుక కొంచెం బాధ్యతాయుతంగా కూడా మేము ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నటువంటి సందర్భంలో ప్రజా సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, ఏ రకంగా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ఇటువంటి అనేక అంశాల మీద రేపు కార్యకర్తలతో చర్చించి రాబోయే కాలానికి ఒక ప్రణాళిక కూడా తయారు చేయడం జరుగుతుంది.
ఉదయం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది మేడం గారు? నైట్
పదకొండు గంటలకి తయారు స్టార్ట్ అవుతుందండి. అండ్ సాయంత్రం దగ్గర దగ్గర ఐదున్నర ఆరు గంటల వరకు కూడా ఈ సమావేశం జరిగేటువంటి అవకాశం.
అంటే మొత్తం అందరూ ప్రతినిధులు అందరూ ఈ రోజుకే చేరుకుంటారు మేడం, ఎట్లాంటి
అండ్ కొంతమంది వాళ్ళు రాత్రికి చేరుకుంటారండి. చాలా వరకు కూడా అంటే దగ్గర జిల్లాలు ఉన్నటువంటి వారు రెండు మూడు గంటల ప్రయాణం అంటే సాధారణంగా తెల్లవారుజామునే బయలుదేరి వస్తారు. కానీ కొంచెం దూరం రాయలసీమ ప్రాంతం నుండి వచ్చేటువంటి వారు, అదేవిధంగా ఉత్తరాంధ్ర నుండి వచ్చేటువంటి వారు, సారీ మన చిత్తూరు అటువైపు నుండి వచ్చేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కొంతమంది వాళ్ళ నైట్ చేరేటువంటి అవకాశం ఉంటుంది. కనుక వారిని కూడా రిసీవ్ చేసుకుని వారికి ఇక్కడ వ్యవస్థలు అన్నీ కూడా జిల్లా కమిటీ మొత్తం అందరూ వారు వారి భాగస్వామ్యంతో అవన్నీ కూడా నిర్ణయం చేయడం జరుగుతుంది.
ఇది.